మంచిర్యాల జిల్లాలో జరిగిన ఓ రోడ్డు ప్రమాదం కనుమరుగవుతున్న మానవ విలువలకు రుజువుగా నిలుస్తోంది. ఓ కంపెనీ సబ్బుల్లోడుతో వెళ్తున్న ఓ లారీ ట్యాంకర్ను ఢీకొన్న ఘటనలో ఆ వాహనాలు రెండు బోల్తా కొట్టాయి. ప్రమాద తీవ్రత కారణంగా వాహనాల క్యాబిన్లు నుజ్జు నుజ్జుగా మారి డ్రైవర్లు అందులోనే ఇరుక్కుపోయి నరకయాతన అనుభవించారు. అయితే సబ్బుల్లారీ పడిందనే సమాచారంతో సమీప ప్రాంతాల ప్రజలందరూ పొలోమని వచ్చి దొరికినన్ని సబ్బు పెట్టెలను తీసుకుపోయే ప్రయత్నంలో మునిగిపోయారు. కానీ వారిలో ఏ ఒక్కరూ ఆ డ్రైవర్లను బయటకు తీసే ప్రయత్నం గాని పోలీసులకు సమాచారం అందించాలనే ఆలోచన చేయలేదు. ఈ విచారకర సంఘటన మంచిర్యాల జిల్లాలో జరిగింది. మంచిర్యాల జిల్లాలోని లక్సెట్టిపేట మున్సిపాలిటీ ఇటిక్యాల సమీపంలోని జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో సబ్బుల లోడ్తో వెళ్తున్న లారీ డ్రైవర్ అక్కడికక్కడే మరణించగా వేరే వాహనం డ్రైవర్లకు తీవ్ర గాయాలయ్యాయి. కానీ అక్కడికి చేరిన జనం మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా లారీలోని సబ్బులను చేతబుచ్చుకొని పోయారు. ఇరుకు రోడ్డు కావడంతో అక్కడంతా ట్రాఫిక్ జామ్ కావడంతో కాసేపటికి అక్కడికి చేరిన పెట్రోలింగ్ సిబ్బంది తీవ్రంగా గాయపడిన డ్రైవర్, క్లీనర్లను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. లారీ ఓనర్లకు సమాచారం ఇచ్చి ఆ మిగిలిన సంతూర్ సబ్బుల లోడ్ను కాపాడే ప్రయత్నం చేశారు. తీవ్రమైన గాయాలతో సాయం కోసం బిగ్గరగా ఆర్తనాదాలు చేస్తున్న డ్రైవర్, క్లీనర్లను పట్టించుకోకుండా దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా సబ్బుల్ని ఎత్తుకెళ్లిన స్థానికుల తీరుపై నెటిజన్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. సదరు వీడియోలో కొందరైతే తమకు ఎక్కువ సబ్బులు దొరికాయంటూ సంతోషంతో ఉప్పొంగిపోతూ సబ్బుల బాక్సులను ఎత్తుకెళ్లడం చూసి మానవత్వం లేని మనుషులని నెటిజన్లు చీదరించుకుంటున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.